Sir, మన లోకేష్ గారు రఘురామకృష్ణరాజు గారిని త్రిబుల్ ఆర్ని అబ్రివేషన్ ఇచ్చారు. రియల్ రెస్పాన్సిబుల్ రెబల్ అని అబ్రివేషన్ ఇవ్వడం జరిగింది త్రిబుల్ ఆర్ సంబంధించి. స్టేజ్ మీద కూడా మన లోకేష్ గారు ఆయన్ని పొగడడం అనేది మనం చూసాం. ఇదే రామ్ రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గంలో స్కూల్స్ ఆయన సొంత నియోజకవర్గ సొంత డబ్బులతోనే ఆయన సొంత నియోజకవర్గ సొంత డబ్బులతోనే స్కూల్స్ అనేది మొత్తం రెనోవేట్ చేయడం జరిగింది. ఈవెన్ పోలీసులు ఆయన కొట్టినా కానీ పోలీస్ స్టేషన్ కూడా సొంత నిధులతో ఆయన ఎంతో కొంత రెనోవేట్ చేయడం జరిగింది. ఇంకా ఇలా చూసుకుంటే ఆయన సొంత డబ్బులతోనే వచ్చి రాగానే ఈ సెవెన్ మంత్స్ స్పాన్లోనే ఆయన సొంత డబ్బులు తీయడం జరిగింది అని ఆ రఘురామకృష్ణరాజు గారిని పొగడడం జరిగింది. సో అదొక రఘురామకృష్ణరాజు గారు మాకు మంచి లీడరే కదా సార్, అక్కడ సొంత డబ్బులు పెడుతున్నారు ఈ సెవెన్ మంత్స్లోనే.
సరే సార్, మరి సెవెన్ మంత్స్ ముందు ఎంపీ లాట్స్ అన్నీ ఏమైపోయి ఎంపీ నిధులు ఏం చేశారు? గత ప్రభుత్వంలో ఆయన ఎంపీగా ఐదేళ్ళు చలామణి అయినప్పుడు ఏం చేశారన్నది కూడా ప్రశ్నే. ఇదే రఘురామకృష్ణరాజు గారికి ఎన్నాళ్ళు డిప్యూటీ స్పీకర్ పదవి రాకపోవడానికి కూడా అడ్డుపడింది కూడా ఆయన అడిగితేనే కూడా చెప్తారు మనకన్నా ఎక్కువ మంచి భాషలో. అంచేత ఇవన్నీ ఏంటంటే ఈరోజు గిల్లినట్టు రేపు కొట్టినట్టు ఎల్లుండి ఏడిచినట్టు మూడో రోజు నవ్వినట్టు ఈ కథలన్నీ విని ఎప్పటికప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాయనుకుని ఆ రోజుకి ఆ రోజు వినేసి వెళ్ళిపోవడం అంతే. పోడారు కదా శభాష్, చేశారు కదా శభాష్, అంతే.
సార్ నాకు నాకు డౌట్ సార్, ఇప్పుడే మీరు అన్నారు డిప్యూటీ స్పీకర్ ఆపడానికి కొన్ని కొంతమంది ప్రయత్నించారని, ఎవరు సార్ అది మీ చెప్తారా?
అది రఘురామకృష్ణరాజు గారికి తెలుసు.
రఘురామకృష్ణ అది సొంత పార్టీ
వాళ్ళు మినిస్ట్రీ రాడకుండా కూడా అల్లరి పెట్టిన కూడా ఆయనకే తెలుసు.
సొంత పార్టీ వాళ్ళైనా లేకపోతే పరాయి పార్టీ వాళ్ళ? I mean
ఆయన ఉన్నది ఏ పార్టీలో ఇప్పుడు?
టీడీపీ.
మరి టీడీపీ వాళ్ళు కాకుండా ఎవరు బీజేపీ వాళ్ళు వచ్చి అడ్డుపడతారు?
బీజేపీ లేకపోతే ఏదైనా జనసేన
అంత సీన్ వాళ్ళకి లేదు.
ఓకే, సొంత పార్టీ వాళ్ళు ఆయనకి దుష్మన్ అయ్యారు అనుకోవచ్చా?
ఎందుకు అయ్యారు మరి? ఇప్పుడు నిన్న పోడారని మీరే చెప్తారు కదా, రెండు వాళ్ళే చేసినప్పుడు మనం ఏంటి చెప్తాం సార్?
అదొక పొలిటికల్ గేమ్ కూడా అనుకోవచ్చు కదా సార్.
ఇంకేటి ఆటలు లేవేటి ఆడడానికి, ఇంకేం లేవు ఆడడానికి అంటున్నా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.